హాయ్, నా పేరు డాక్టర్ లెనిన్ రెడ్డి. ఈరోజు నేను మీతో డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే పెరిఫెరల్ న్యూరోపతి. ఈ పెరిఫెరల్ న్యూరోపతి అనేది ఒక రకమైన మనిషి యొక్క ప్రాణాన్ని తీయదు, కానీ ఆల్మోస్ట్ ఆల్ ప్రాణం పోయినంత పని చేస్తుంది. ఎలాగూ అంటే దీంతో బాధపడే వాళ్ళు ఆ మాట చెప్తారు, ఈ జబ్బు శరీరం లోపల ప్రతి భాగాన్ని అంటుకోగలదు, ప్రతి భాగాన్ని ఇబ్బంది పెట్టగలదు, ప్రతి భాగాన్ని కూడా బాధ పెట్టగలదు. చాలా మందిలో ఈ పెరిఫెరల్ న్యూరోపతి ద్వారా చురుకులు, మంటలు, తిమ్మిర్లు, మొద్దుబారిపోవటము, కండలు పట్టేయటము, చేతుల కాళ్ళు బండగా అయిపోయినట్లుగా ఉండటము జరుగుతూ ఉంటుంది. కానీ కొద్ది మంది లోపల ఈ పెరిఫెరల్ న్యూరోపతి వలన వేరే సమస్యలు లైక్ గుండె యొక్క వేగం ఎక్కువగా ఉండటము, దడదడగా ఉండటము, పేగుల కదలికలు సక్రమంగా లేకపోవటము, విరోచనం సాఫీగా అవ్వకపోవటము, ఇంకొంతమంది లోపల సెక్షువల్గా సంబంధించి కొంత ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటారు, లేదా ప్రెమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటారు. ఇంకొంతమంది లోపల యూరిన్కి వెళ్ళాలనుకున్నప్పుడు స్పీడ్గా కంప్లీట్ చేయలేకపోవటము, లేదా వెళ్ళాలనుకున్నప్పుడు ఆగలేకపోవటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఈ సమస్య ఎలా మొదలవుతుంది అంటే నరం తన యొక్క పని తను సక్రమంగా చేయలేకపోవటమే పెరిఫెరల్ న్యూరోపతి యొక్క లక్షణం. ఈ పెరిఫెరల్ న్యూరోపతి లోపల నరాలు ఒక సన్నటి దారాల్లాగా ఉండి దానిపైన ఒక పల్చటి పొర ఉంటుంది, దాన్నే మైలిన్ షీత్ అంటారు. ఈ మైలిన్ షీత్ అనేది కొంత అక్కడక్కడక్కడ లెగిసిపోయినట్లుగా దెబ్బతింటుంది. ఇంకొంతమంది లోపల ఒక నరం ఇంకో నరంతో కలిసే చోట ఉండే కొన్ని రకాల కెమికల్స్ డిస్టర్బెన్స్ లాగా రావచ్చు. ఇంకొంతమంది లోపల వాళ్ళ శరీరంలో ఉండే కొన్ని రకాల హార్మోన్లు, రసాయనాలు కొన్ని ఎక్కువ తక్కువలుగా ఉండటము, తక్కువ ఉండాల్సిన ఎక్కువ, ఎక్కువ ఉండాల్సిన తక్కువ ఉండటం కూడా జరుగుతూ ఉండుండొచ్చు. ఈ పెరిఫెరల్ న్యూరోపతితో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే దీన్ని పూర్తిగా తగ్గించేయటము, దీన్ని పూర్తిగా ఆపేయటము అనే దాని యొక్క ప్రయత్నం చేస్తే కొంతమంది మాత్రమే సక్సెస్ అవుతారు. ఎందుకు అంటే దీని వెనకమాల ఉన్న కారణాలు చాలా లోతుగా, బలంగా ఉంటాయి. ఎవరైతే ఈ వెనకమాల ఉన్న కారణాన్ని గట్టిగా పట్టుకోగలమో, పెరిఫెరల్ న్యూరోపతి రావడానికి ఎక్కడి నుంచి వస్తుంది, రక్తంలో మార్పులా, హార్మోన్లో మార్పులా, కెమికల్స్లో మార్పులా, నరం మీద పొర దెబ్బతింటుందా, లేదా వాళ్ళ శరీరం లోపల ఉండే కొన్ని రకాల జబ్బులు ఇలాంటి ఇబ్బందిని కలగజేస్తున్నాయా, నరం ఎక్కడన్నా నలిగిపోతుందా, లేదా గతంలో వాళ్ళు వాడిన కొన్ని మందుల ప్రభావంతో ఇలాంటి జబ్బులు ఏమన్నా వస్తున్నాయా, ఇలా అనేక రకాలుగా మనిషిని పరీక్ష చేసినప్పుడు మాత్రమే ఈ జబ్బు యొక్క కారణాన్ని మనం తెలుసుకోగలం. ఈ జబ్బు లక్షణాలను బట్టి వైద్యం చేయడం చాలా తేలిక. ఏ మందుల షాప్లో వెళ్ళి అడిగినా సరే మందులు ఇస్తూ ఉంటారు. కానీ అలా కాకుండా ఈ జబ్బు యొక్క కారణాన్ని కనుక తెలుసుకోగలిగితే దీన్ని స్పీడ్గా పెరగకుండా కొంతవరకు ఆపటానికి లేదా పూర్తిగా తగ్గించడానికి అవకాశం ఉంటుంది. ఈ పెరిఫెరల్ న్యూరోపతితో బాధపడే వాళ్ళలో కొద్ది మందికి చెప్పులు వేసుకుని నడవాలంటే చెప్పు వాళ్ళ కాలుకి నిలబడినట్లుగా ఉండదు, జారిపోతున్నట్లుగా ఉంటుంది. అలాగే ఇంకొంతమంది లోపల వాళ్ళు వేడి వస్తువుల మీద, చల్లటి వస్తువుల మీద కాళ్ళు పెట్టినా సరే ఆ తేడా కూడా తెలియదు వాళ్ళకి. ఒక రకంగా ఎండాకాలంలో కూడా వాళ్ళు స్పర్శ ఇబ్బంది లేకుండా నడుస్తూ ఉంటారు, కానీ దానివలన కాళ్ళకి పుళ్ళు పట్టడం, ఇంకోటి ఇంకోటి జరగడం జరుగుతూ ఉంటుంది. కొద్ది మంది లోపల ఈ పెరిఫెరల్ న్యూరోపతి ఉన్న వాళ్ళలో రక్తనాళాలకు సంబంధించిన సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. దాంతో వచ్చే ఒక సమస్యే పెరిఫెరల్ వాస్కులర్ డిసీజ్ అంటారు. అలాంటి వాళ్ళలో కాళ్ళు కొంత నల్లబడిపోవటము, సన్నబడిపోవటము, పుళ్ళులాగా పట్టము, ఇంకొంతకాలం పోయేటప్పటికి ఆ కాలు ఏదన్నా వేలు కానీ పాదాలు కానీ కట్ చేసేసి తీసేయాల్సిన అవసరం కూడా వస్తూ ఉంటుంది. ఇంకొక అపోహ ఏంటంటే ఇది షుగర్ జబ్బు ఉన్న వాళ్ళకే వస్తుందని ఒక అపోహ సొసైటీలో ఉంది. అది కూడా ఖచ్చితంగా అబద్ధం. ఎందుకంటే పెరిఫెరల్ న్యూరోపతి ఎవరికైనా రావచ్చు, ఏ వయసు వాళ్ళకైనా రావచ్చు, ఏ దశలో అయినా రావచ్చు. షుగర్ జబ్బు ఉన్న వాళ్ళలో దీని యొక్క తీవ్రత కానీ ఇది వచ్చే విధానం కానీ కొంత ఎక్కువగా ఇబ్బందిగా ఉంటున్నమాట నిజమే, కానీ షుగర్ ఉంటేనే వస్తుందనేది కూడా అపోహ మాత్రమే. కొద్ది మంది లోపల ఈ పెరిఫెరల్ న్యూరోపతికి సంబంధించిన వైద్యం అనేది మందులతో కాకుండా వాళ్ళ శరీరంలో జరుగుతున్న వేరే రకాలైన జబ్బులు, అంటే మనకు తెలియకుండా లోపల లోపల ఉండే కొన్ని రకాలైన పార్కిన్సన్స్ డిసీజ్ అంటారు, లేదా గుండెకి సంబంధించిన DCMP అంటారు, డైలెటెడ్ కార్డియోమయోపతి, లేదా ఊపిరితిత్తులకు సంబంధించిన కొన్ని జబ్బులు ఉంటాయి, లంగ్ ఫైబ్రోసిస్ అని, అట్లాంటి వాటిలో కూడా ఇది ఒక అదనపు కాంపోనెంట్ లాగా ఉండి ఉండవచ్చు. సో మీలో ఎవరన్నా గనక ఈ పెరిఫెరల్ న్యూరోపతితో బాధపడుతున్నట్లయితే దీని వెనకమాల జరుగుతున్న కారణం ఏంటి, ఏ కారణం చేత మీకు ఇది వస్తుందనే దాన్ని తెలుసుకోవడానికి ట్రై చేయడం ఒకటే దీనికి ఉన్న ఒక అత్యంత పరిష్కారం. చాలామంది పెరిఫెరల్ న్యూరోపతిని మొదటి దశలో నెగ్లెక్ట్ చేసి బాగా పెరిగిన తరువాత ఏ వైద్యము ఉపయోగపడని స్థితిలో హాస్పిటల్కి వస్తూ ఉంటారు. సో అదొకటే గుర్తుపెట్టుకోండి, దీనికి తొందరగా హాస్పిటల్కి వచ్చి చూయించుకోవడం అనేది ఒకటే మీ యొక్క జబ్బుని పెరగనివ్వకుండా పూర్తిగా తగ్గించేదానికి కొందరు ఉపయోగపడుతుంది. Thank you. Doctor Lenin Reddy, MD general medicine, Gold Hospital, Guntur.